CTV.
SPM cooperative society సభ్యులకు న్యాయం జరగాలని ట్రేడ్ యూనియన్ నాయకులు సూర్యప్రకాష్, షబ్బీర్ హుసేన్ డిమాండ్ చేశారు. బుధవారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. SPM cooperative సొసైటీలో కార్మికుల డబ్బులు కాజేసినట్లు తెలిపారు. ఈ డబ్బుల విషయంలో పూర్తి స్థాయిలో విచారణ జరిపి న్యాయం జరిపించాలన్నారు. ఈ సమావేశంలో సొసైటీ సభ్యులు డి శంకరయ్య, ఏకే సింగ్, నామ్దేవ్, ఎండి షబ్బీర్, సునీల్ సింగ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు
Employees Cooperative Credit Society, register number 484. ఇది 1985లో అప్పటి మేనేజ్మెంట్ కార్మికుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రారంభించడం జరిగింది. ఇది జిల్లాలోనే అత్యుత్తమ సహకార సంఘంగా లాభాలను ఆర్జిస్తూ కార్మిక కుటుంబాలు కూడా ఎంతో లాభపడ్డారు ఈ సొసైటీ వల్ల. ఎప్పుడైతే కంపెనీ 2014లో షట్ డౌన్ పేరిట మూసివేసిందో, ఈ సొసైటీ లావాదేవీలు కూడా ఆపివేసింది. పాత మేనేజ్మెంటు ఏదైతే ఉందో సెంచరీ వాళ్ళు దాదాపు 10 కోట్ల పైనే వాళ్ళ సొంతానికి వాడుకున్నారు సొసైటీ డబ్బులు. కొంతమంది కోఆపరేటివ్ డైరెక్టర్లు, సొసైటీ డైరెక్టర్లు మరి మిల్లు యాజమాన్యం వీళ్ళందరూ కుమ్ముక్కై కార్మికులకు ద్రోహం చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే రిటైర్మెంట్ అవుతుండ్రో వాళ్ళు సొసైటీకి డబ్బులు బాకీ ఉంటే అవి రికవరీ చేసుకుంటున్నారు. కానీ కార్మికులు చెల్లించాల్సింది చెల్లిస్తలేరు. 2014లో ఎంతైతే మూలధనం ఉన్నదో, 2014లో మస్టర్ రోల్ ఎవరైతే సభ్యులున్నారో ఆ పైసల మీద పూర్తి అధికారం వాళ్ళకే ఉంటుంది, వాళ్ళకే చెల్లించాలి అని మేము అక్టోబర్ నెలలో 20 తారీఖు జిల్లా సహకార సంఘం అధికారిని తారామణి గారికి ఒకటి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఆమె స్పందిస్తూ ఇమీడియట్గా స్వామ్యల్ మ్యాథ్యూస్ గారికి, ఇక్కడ అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఆయనే, వారికి ఆమె ఒక లెటర్ రాసింది. దీని మీద ఎంక్వైరీ చేయండి, ఎంక్వైరీ చేసి కార్మికుల సమస్యను పరిష్కరించండి. అందులో భాగంగానే స్వామ్యల్ గారు ఇవాళ మేనేజ్మెంట్కు ఒకటి నోటీసు జారీ చేయడం జరిగింది. 2014 నుండి ఏవైతే లావాదేవీలు ఉన్నాయో బ్యాంకు అకౌంట్లు అన్ని రికార్డు మొత్తం మాకు సమర్పించండి, మాకు ఇవ్వండి అని వారి వాళ్ళ మెమో జారీ చేయడం జరిగింది. కాబట్టి మేము కార్మికులకు న్యాయం జరుగుతుందని పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సొసైటీకి సంబంధించిన అధికారులు ఇవాళ సిర్పూర్ పేపర్ మిల్లో ఇవాళ సొసైటీకి వచ్చే డబ్బుల మీద విచారణ నోటీసు ఇవాళ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ఈరోజు సొసైటీకి సంబంధించిన అధికారులు ఇవాళ సిర్పూర్ పేపర్ మిల్లో ఇవాళ సొసైటీకి వచ్చే డబ్బుల మీద విచారణ నోటీసు ఇవాళ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ కార్మికులకు 2014 నుంచి ఇప్పటి వరకు సొసైటీ డబ్బులు రికార్డులు ఏమున్నాయి, దానికి మీ రికార్డులు మాకు అప్పగించాలని ఆ నోటీసు జారీలో ప్రస్తుతమైన రాశి ఆయన జారీ చేయడం జరిగింది. కాబట్టి ఇవాళ ఈ సిర్పూర్ పేపర్ మిల్ల ఉన్న మేనేజ్మెంట్ తప్పుదోవ పట్టిస్తున్న కార్మికులకు వచ్చే బకాయిలు కూడా రాకుండా చేస్తున్న ఈ మేనేజ్మెంట్ని ఈ నోటీస్ ద్వారా అలా బండారాలు బయటపడాలని మీ సందర్భంగా మీ మీడియా మిత్రులకు అందరికీ తెలియజేయడం జరుగుతుంది. ఏది ఏమైనా కానివ్వండి, కార్మికులు 2014 నుంచి ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి వచ్చే బకాయిలు రాకుండా సొసైటీ డబ్బులు ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పోయినాయి అనేది హయామయంలో కార్మికులు ఉన్నారు. కార్మికులకు రిటైర్మెంట్ అయిన డబ్బులు వాళ్ళు రీకవర్ చేసుకుంటున్నారు తప్ప, కానీ కార్మికులకు వచ్చే బకాయిలు కూడా ఏ మాత్రం ఇవ్వకుండా ఆ డబ్బులు ఎక్కడ పోయినాయి, దాన్ని సమగ్ర సర్వే చేపియాలి. ఆ వడ్డీతో సహా మా కార్మికులకు చెందాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ విషయానికి మీడియా మిత్రులకు తెలియజేయడం జరుగుతుంది.
CTV.